మిత్రులారా నమస్కారం. ఈ రోజు మనం చూడబోయే కథ సామాన్యమైనది కాదు. ఇది ఒక ప్రమాదం, ప్రతీకారం మరియు అధికారం గురించి. మామూలుగా హాలీవుడ్ లో డబ్బున్న వాళ్ళు అమ్మాయిల్ని ఐలాండ్స్ కి తీసుకువెళ్లి ఎంజాయ్ చేసి తరువాత వారిని ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. ఇలాంటి రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ తో ఈ డైరెక్టర్ ఈ మూవీ తీయడం జరిగింది. సో మన కథలోకి వెళ్దాం. మన కథానాయక పేరు ఫ్రీడా. ఒక వెయిట్రెస్. ఫ్రీడా ఫ్రెండ్ జెస్ తో కలిసి బాగా డబ్బున్న వారు జరుపుకునే పార్టీలలో కాక్టైల్స్ సర్వ్ చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. తమ చుట్టూ ఉన్న ఆ ధనవంతుల ప్రపంచాన్ని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే అందులో ఎలాగైనా భాగస్వామ్యం కావాలని ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు. ఒకరోజు కాంట్రవర్సీలతో బాగా పేరు పొందిన బిలియనీర్ స్లేటర్ కింగ్ ఇచ్చినటువంటి అద్భుతమైన గాలా పార్టీలో వీరు పనిచేయడానికి వెళ్తారు. కానీ అక్కడ పనిచేయడానికి వెళ్లిన వారు ధైర్యం చేసి వెయిటర్ దుస్తులు మార్చుకుని అతిథులుగా ఆ పార్టీలో కలిసిపోతారు. ఆ సమయంలో ఫ్రీడా ఒక పొరపాటున గ్లాస్ పగలకొట్టగా స్లేటర్ కింగ్ తనకు ఒక రక్షకుల్లా వచ్చి తన హై హీల్స్ ని పగలగొట్టి ఫ్రీడా నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే తనకు సహాయం చేస్తాడు. ఇలా ఫ్రీడాకు స్లేటర్ తో పరిచయం అవుతుంది. ఆ రాత్రి చివర్లో స్లేటర్ తన ప్రైవేట్ ఐస్లాండ్ కు రావాల్సిందిగా ఫ్రీడాను జెస్ ను ఆహ్వానిస్తాడు. ఆ లగ్జరీ ట్రిప్ కి వారితో పాటు ధనవంతులు, ఫోటోగ్రాఫర్లు, ఒక థెరపిస్ట్ సహా ఒక వింత బృందం బయలుదేరుతుంది. కానీ ఆ ఐలాండ్ కు చేరుకోగానే అసలు ఆట మొదలవుతుంది. స్లేటర్ అసిస్టెంట్ స్టెఫీ వెంటనే అందరి ఫోన్లు లాగేసుకుని అందరినీ వారికి కేటాయించిన గదిలోకి వెళ్ళమంటుంది. ఫ్రీడా తన గదిలో ఒక అనుమానాస్పద పర్ఫ్యూమ్ ను చూస్తుంది. తరువాత రాత్రి వారందరూ ఒక ప్రత్యేక పదార్థాన్ని తీసుకుంటారు. అంతే, మరుసటి రోజు ఉదయం ఫ్రీడాకు నిన్న రాత్రి ఏం జరిగిందో అస్సలు గుర్తుకు ఉండదు. ఫ్రీడాకు మెల్లమెల్లగా అనుమానం మొదలవుతుంది. గోళ్ల కింద మట్టి, తనకు తెలియని జ్ఞాపకాలు, అరుపులు. ఫైనల్ గా ఆ వింత దీవి వెనుక ఏదో మిస్టరీ ఉందని అనుకుంటుంది. ఇంతలో తన స్నేహితురాల్ని పాము కరిచిందని గమనించి తనను కాపాడడానికి ట్రై చేస్తుంది. కానీ కొంతసేపటికి అక్కడ జెస్ కనిపించదు. ఫైనల్ గా జెస్ కు సంబంధించిన చివరి ఆధారం ఆమె రూమ్ అద్దం దగ్గర ఉన్నటువంటి కత్తి ద్వారా ఫ్రీడాకు అంతా అర్థమవుతుంది. యాక్చువల్ గా వారందరూ కలిసి వారిని ట్రాప్ చేశారని. కానీ లక్కీలీ ఫ్రీడాకు ఆ ఐలాండ్ కు వచ్చినటువంటి సారా సహకారం కూడా లభిస్తుంది. ఆ ఇద్దరు కలిసి అక్కడ ఏం జరుగుతుందని ఎంక్వైరీ చేస్తారు. అప్పుడే వారికి అక్కడ ఉన్నటువంటి పర్ఫ్యూమ్ జ్ఞాపశక్తిని పోగొట్టే పూల రసంతో తయారైందని తెలుస్తుంది. అంటే ప్రతి రాత్రి వారి జ్ఞాపశక్తి పోతుందని. కానీ వారికి మరొక విషయం కూడా దొరుకుతుంది. పాము విషంతో చేసిన లిక్కర్, అదే వారి మెమరీని తిరిగి తెచ్చే విరుగుడు అని. అప్పుడే వారు వెంటనే ఆ విరుగుడుని కొన్ని డ్రింక్స్ లను కలిపి మిగిలిన వారికి తాగిస్తారు. ఫ్రీడా స్లేటర్ ఆఫీస్ గదిలోకి దూరి పాత ఫోటోలను వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఆమెకు కొత్త నిజం తెలుస్తుంది. యాక్చువల్ గా ఫ్రీడా ఈ ఐలాండ్ లో లాస్ట్ ఇయర్ కూడా వచ్చి ఉంటుంది. స్లేటర్ కారణంగా ఆమె తలకు గాయమై తన జ్ఞాపక శక్తిని కోల్పోయి ఉంటుంది. ఆ థెరపిస్ట్ రిచ్ ఆమెను గతంలో వేధించిన సంగతి కూడా తనకు బాగా గుర్తుకు వస్తుంది. తన జ్ఞాపకాలు తిరిగి రాగానే స్లేటర్ కింగ్ స్వయంగా కామిలా అనే అమ్మాయిని మెడపై తొక్కి చంపేసిన దారుణ దృశ్యం ఫ్రీడాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. దాంతో ఆ ఐస్లాండ్ లో గందరగోళం మొదలవుతుంది. సో స్లేటర్ కింగ్ ఫ్రీడాని ఇక చంపేయాలని తనపై దాడి చేస్తాడు. తనపై దాడికి వచ్చిన స్లేటర్ కింగ్ తో ఫ్రీడా హోరాహోరీగా పోరాడుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ లోనే స్లేటర్ తన వేపన్ పెన్ ని పీల్చగా ఫ్రీడా దాంట్లో ఇంతకు ముందే మెమరీ లాస్ టాక్సిన్ కలిపేసి ఉంటుంది. సో స్లేటర్ కింగ్ జ్ఞాపకాలు పూర్తిగా పోతాయి. కానీ వారిద్దరూ తెలుగులాటలో అగ్ని ప్రమాదం జరిగి ఆ విల్లా మొత్తం కాలిపోతూ ఉంటుంది. ఫ్రీడా మాత్రం స్లేటర్ ని బయటకు లాగి తాను చేసిన దారుణాలకు అతను సులభంగా తప్పించుకోకూడదని డిసైడ్ చేసుకుంటుంది. ఈ కథ ముగిసేసరికి మరో గాలా పార్టీలో ఉంటాం. ఈసారి ఫ్రీడా వెయిట్రెస్ కాదు, ఆమె ఒంటరిగా ఉంటుంది. కానీ ఆమె పక్కనే స్లేటర్ కింగ్ కూడా ఉంటాడు. అయితే ఇప్పుడు అతనికి తన గతం ఏమాత్రం గుర్తుకు ఉండదు. జ్ఞాపక శక్తి లేని తోలుబొమ్మల ఫ్రీడా ఎలా చెబితే అలా ఆడుతూ ఉంటాడు. సో ఆ విధంగా ఫ్రీడా అతన్ని పూర్తిగా నియంత్రిస్తూ ఉంటుంది. ఫ్రీడా అతనికి ఆ పూల టాక్సిన్ ను రోజు ఇస్తూ ప్రతిరోజు స్లేటర్ కింగ్ ను టార్చర్ పెడుతూ ఉంటుంది. చివరికి ఆ గాలా హోస్ట్ కంపెనీ కొత్త సీఈఓగా ఫ్రీడా కింగ్ ను ప్రకటించినప్పుడు ఆ సభలోకి వచ్చిన వారంతా ఆశ్చర్యపోతారు. ఒకప్పుడు ఆమెను నాశనం చేయాలని చూసిన బిలియనీర్ స్లేటర్ కింగ్ సామ్రాజ్యం ఇప్పుడు ఆమె చెప్పు చేతుల్లో ఉంది. ఫ్రీడా ఇప్పుడు కేవలం బతికి మాత్రమే బయటపడలేదు. ఆమె తన శత్రువుల నుండి అధికారాన్ని, సంపదని లాక్కుని వారి ముందు ఒక రాణిలా నిలబడుతుంది. ఈ కథ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇది నిజంగా పగ తీర్చుకునే విధానమేనా లేదా భయంకరమైన దారుణమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.